Hello my dear creative family, welcome back to our channel Teja's creative world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. పచ్చళ్ళ సిరీస్లో పార్ట్ 8 గోంగూర పచ్చడి. ఈ ఒక్క వీడియో క్లియర్గా చూసారంటే, అబ్జర్వ్ చేశారంటే మీరు 3 రకాల పచ్చళ్ళు సింపుల్గా పెట్టేసుకోవచ్చు ఈ ఒక్క వీడియోలో అనమాట. అదేంటి అనుకుంటున్నారా? గోంగూర నిలవ గోంగూర పచ్చడి ఎలా చేయాలి, పండు మిరపకాయ గోంగూర, గోంగూర పులిహోర, 3 రకాలు మీకు ఇక్కడ తెలిసిపోద్ది అనమాట. కొంచెం కొంచెం డిఫరెన్స్గా చేసుకుంటే కనుక 3 రకాలకి సేమ్ ప్రాసెస్. అదంతా మీకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా తెలిసిపోద్ది. సో ఎండింగ్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ అయ్యిద్ది, అందుకోసమని. ఇప్పుడు ఫస్ట్ గోంగూర పచ్చడికి గోంగూరని బాగా వాష్ చేసేసుకొని ఆరబెట్టండి. తొడియాలన్నీ ఏమైనా తీసుకోవాలనుకుంటే మొత్తం చక్కగా తీసేసుకోండి. తీసుకొని తడ అనేది లేకుండా చక్కగా నీట్గా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. అయితే నేను ఇక్కడ చెప్పేది కేజీ గోంగూరకి కొలతలు అన్నమాట. సో ఈ కేజీ గోంగూరకి పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ చింతపండు, ఒక చిన్న గ్లాస్ ఆవుపిండి, చిన్న గ్లాసులో సగం మెంతిపిండి. ఇవి కొలతలు. ఇన్ కేస్ ఎవరికైనా కొలతలు అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో లిస్ట్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. దానిలో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే గోంగూర మొత్తాన్ని ఒలుచుకున్న తర్వాత ఇలా ఒక కళాయిలో వేసేసుకొని మందపాటి కళాయిలో వేసి మగ్గబెట్టాలి. మగ్గపెట్టేటప్పుడే రాళ్ళ ఉప్పును తీసుకొని దానిలో కొంచెం జల్లేసి పైన లైట్గా ఆయిల్ వేసుకొని మగ్గపెట్టాలి. ఇలా గోంగూర మొత్తం మగ్గపెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఎండుమిరపకాయలు ఒక పావు కిలో తీసుకొని ఇలాగా మొత్తం అన్నీ కలిపి మనం వేయించుకోవాలన్నమాట. చూసారా గోంగూర అంతా వేయించిన తర్వాత ఎలా ఉందో. కల్లుప్పు మీకు పూర్తిగా కరగదు, కానీ ఆ ఉప్పు అనేది ఆకుకి పట్టిద్ది, అందుకోసమని ఆ టైంలో యాడ్ చేసేది. ఇప్పుడు ఎండుమిరపకాయలు అన్నిటిని వేయించేసుకోండి. డ్రై రోస్ట్ ఏం అక్కర్లేదు, ఆయిల్తోనే వేయించుకోండి. డ్రై రోస్ట్ అయితే అంతగా బాగోదు, పొడి పొడిగా ఉన్నట్టు ఉండిద్ది. లైట్గా ఆయిల్ వేసుకొని చేసుకోండి. కానీ మిరపకాయలు మాత్రం బాగా వేగాలి. వేగిన వెంటనే మిక్సీ వేసుకోండి, చక్కగా స్మూత్గా బ్లెండ్ అవుతుంది. ఇలా వేసుకున్న పొడి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసి కొంచెం లైట్గా ఒక 5 to 10 minutes వరకు గాలికి ఆరబెట్టండి. ఎందుకనంటే మనం వేసింది మిక్సీ జార్లు వేడిగా అయిపోద్ది. ఆ వేడి మీద ఉండగా పచ్చడి కలిపితే పచ్చడి త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉండిద్ది. ఇప్పుడు ఒక 2-3 పాయలు వెల్లుల్లిపాయలని తీసుకొని పొట్టు ఒలిచి పెట్టుకోండి. నేనైతే 3 పాయలు తీసుకున్నాం, ఫ్లేవర్ చాలా బాగుండిద్ది అని చెప్పని వేస్తానన్నమాట. ఇప్పుడు చింతపండు తీసుకొని పావు కిలో చింతపండు వేడి నీళ్ళలో ఉడకబెట్టి చల్లారబెట్టుకున్న తర్వాత ఇలాగా ఒక స్ట్రైనర్ లాంటి దానిలో బెజ్జల గిన్నెలో వేసేసుకొని మొత్తం అంతా స్ట్రైన్ చేసుకోండి. మీకు కావాలంటే లైట్గా గోరువెచ్చని నీళ్ళు కొంచెం వాడచ్చు, ఎక్కువ వాడొద్దు.
వాటర్ ఎక్కువ తగిలితే కనుక పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉండదు. సో కేర్ఫుల్గా ఉన్న వాటర్ని యూజ్ చేసేటట్టు ట్రై చేయండి. నెక్స్ట్ ఆ చింతపండు గుజ్జు మొత్తంలోకి ఇందాక మనం తీసుకున్న ఎండుమిరపకాయది పొడి ఉంది కదా, ఆ కారం అంతా అందులో వేసేయండి. ఇప్పుడు ఆవు పిండి ఒక చిన్న గ్లాస్ వరకు వేసుకోండి. మెంతిపిండి ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మెంతిపిండి లైట్ చేదొచ్చిద్ది కదండి, దానికోసం అని చెప్పి ఎక్కువగా వేయరు. ఆవు పిండి అయితే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుండిద్ది. అందుకోసం అని చెప్పని ఆవు పిండి ఒక చిన్న గ్లాసు, స్పూన్స్ వైజ్ చెప్పాలంటే ఒక 5 స్పూన్స్ అనుకోండి, ఆ లెక్కలో వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు దీన్ని మొత్తానికి మనం కారం అంతా చింతపండులో కలిసేటట్టు ఇలా మొత్తానికి కలిపి ఇలాగ గెంటతో కలబెట్టేసేయండి. గెంటి ఎందుకు యూజ్ చేసినానంటే మనకి ప్రాసెస్ అవ్వడానికి మినిమం ఒక half an hour to 1 hour time పడుతుంది. మనం స్టార్టింగ్లోనే చెయ్యి యూజ్ చేసి కలిపేస్తే చెయ్యి అనేది చాలా మండిద్ది అనమాట. సో కేర్ఫుల్గా ఉండాలి కదా అని చెప్పని స్టార్టింగ్ ఇలాగ కలిపేస్తాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ ఉంది కదా, ఆ వెల్లుల్లిపాయను కూడా తీసుకొని అందులో వేసేసేయండి. వేసి మొత్తం అంతా మళ్ళీ కలబెట్టేసేయండి. ఈ వీడియో క్లిప్ ముందు రావాల్సింది బ్యాక్ వచ్చింది, దానివల్ల మిస్టేక్ అయిందనమాట. ఇప్పుడు ఆ పేస్ట్ మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర మొత్తం కూడా ఇందులో కలిపేసి రెండింటిని కలిపేయండి. ఇలా చేస్తే గోంగూర పచ్చడి ఇక్కడతో రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని ఏమీ చేయక్కర్లేదు. ఇలా రెడీ అయిన దాన్ని మనం రోట్లో వేసుకొని బాగా రుబ్బుకుంటే గనక మీకు వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ. నేను ఇక్కడ మిక్సీ జార్ చూపిస్తున్నానని మీరు కూడా మిక్సీలో వేయకండి. నేను మీకు పండుమిరపకాయ గోంగూర కూడా చూపించడానికి టైం అయిపోతుందని అది నూరేది ఎలాగో లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా రోట్లో రుబ్బింది అని, ఇప్పుడు షూట్ చేయలేదన్నమాట. సో ఈ గోంగూర మొత్తాన్ని అలాగ మీరు రుబ్బి తీసుకుంటే గోంగూర పచ్చడి రెడీ. ఇలా ఎండుమిరపకాయలు వేయించుకొని కారం పట్టి వేసేదాన్ని పులిహోర గోంగూర అంటారు. నార్మల్గా ఎండు కారం మనం బయట సూపర్ మార్కెట్లో దొరికి ఉప్పు కారం యూజ్ చేసి చేస్తే దాన్ని గోంగూర పచ్చడి అంటారు. సో రెండింటికి పెద్దగా డిఫరెన్స్ లేదు, కానీ టేస్ట్ అయితే డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండుద్ది. నెక్స్ట్ వచ్చి పండుమిరపకాయ గోంగూర. గోంగూర పచ్చడి మనకి ఎంత కావాలో చూసి మిక్సీలో వేసుకొని ఫ్రెష్గా నూరుకున్న నిలవ పచ్చడి, అంటే ఈ సంవత్సరం పట్టింది ఉండేది కదా పండుమిరపకాయ పచ్చడి, దాన్ని మాత్రమే యాడ్ చేయండి. పాతది యాడ్ చేస్తే అది ఇది రెండు పోయే ఛాన్సులు ఉంటాయి. అది యాడ్ చేసుకొని మిక్సీ జార్లో ఒకసారి వేసి బ్లెండ్ చేసుకోండి. ఎప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, ఇది టేస్ట్ చాలా బాగుండిద్ది. సో నార్మల్గా పులిహోర గోంగూర ఇప్పుడు రుబ్బిన తర్వాత మొత్తం ఎంత అయిందనమాట. ఇది ఒక డబ్బాకి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి, స్టీల్ దానిలో అసలు వేసుకోకూడదు. సో అర్థమైంది కదా, మామూలు గోంగూర పచ్చడి, పులిహోర గోంగూర పచ్చడి, పండుమిరపకాయ గోంగూర పచ్చడి, 3 రకాలు ఈ ఒక్క వీడియోలో సింపుల్గా నేర్చేసుకున్నారు కదా. పచ్చడి మొత్తానికి కాకుండా మనకి కావాల్సినప్పుడు కొంచెం కొంచెం పచ్చడికి ఇంగు వేసి పోపు పెట్టుకుంటే ఆహా అనిపించింది, సూపర్ టేస్టీగా ఉండిద్ది. ప్రీవియస్ పచ్చళ్ళు ఏమన్నా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మర్చిపోకుండా వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to channel Teja's creative.